పురాణ పురుషుడు 4వ అధ్యాయము. వైశాఖ బహుళ పాడ్యమి నాటి రాత్రి మొదటిజాము వెన్నెలలు యమున నీటిపై ప్రతిబింబించి కొన్ని కోట్ల వెండి నాణెములు నీలమణులతో కలబోయుచున్నట్లుండెను. గ్రీష్మాతపముల వలన వడదెబ్బ సోకి జ్వర తీవ్రత చెందిన మందవాయువులు యమునా తీరమున జలములను కదలించి తమ దేహములపై చల్లుకొనుచుండగా వెన్నెలలు చల్లని ఉపచారములు చేయుచూ వాయువులను యమునా తీరము నుండి మెల్లగా లేవదీసి ఆ పశ్చిమ కూలముననున్న మధురా నగరము రాచబాటలలోనికి నడిపించి రాజభవనముల ద్వారముల నుండియు గవాక్షజాలముల నుండియు కంసుని రాజప్రాసాదము లోపలి విశాల చంద్రశాల యందున్న పర్యంకములను చేర్చుచున్నవి. అందొక పర్యంకముపై కైలాస శిఖరము వలె నిశ్చలమయ్యున్న ఒక జటాజూటమును స్పృశించుచున్నవి. గవాక్షము నుండి పిల్లవాయువులతో వెంటవచ్చిన వెన్నెలలు అతని ఉన్నత జటాజూటమునందలి తెల్లని కేశములపై పడి మెరపు తీగలను పుట్టించుచున్నవి. ఆసీనుడయ్యున్న ప్రాంసు విగ్రహము కల ఆ వ్యక్తి చుట్టూను ఆవరించియున్న ఆకాశమునందు మంద్రమంద్రముగా వీణమీటుల శబ్దములు వినిపించుచున్నవి. మందస్మితమున అర్ధనిమీలితములైన ఆ మహానుభావుని నేత్రములు సగము విచ్చుకొనిన తెల్ల కలువ మొగ్గల వలె నున్నవి. ప్రక్కను నల్లని దారుపీఠముపై వీణయు కమండలువు భద్రము చేయబడి ఉన్నవి. అతని పాదపీఠమునకు సమీపమున రత్నకంబళముపై ఆసీనుడైయున్న కుండల కిరీట కంకణధారి, పెద్ద కన్నులవాడు, కోరమీసములవాడు నమస్కరించి ఇట్లనెను: తాము సర్వజ్ఞులు, అతీత అనాగత ప్రజ్ఞ కలవారు. యుగ పరివర్తనమునకు అనుకూలముగా పరాశర మునీంద్రులకు బాల్యముననే తాము విష్ణుమంత్రము ఉపదేశించిరని పెద్దలు చెప్పుదురు. తాము నిరంతర పారాయణ మంత్రోచ్చారణము శ్వాసగా జపింతురని మా తండ్రి ఉగ్రసేనుడు తెలిపెను. నాకును విష్ణుమంత్రము ఉపదేశింపుడని తాము వేడుకొంటిని. తాము వాసుదేవ మంత్రము ఉపదేశింతుమనియు సమయమునకై వేచియుండుమనియు సెలవిచ్చిరి. తలవని తలంపుగా నేడు తమరు మా ఇంట పాదము పెట్టుట మాకాశ్చర్యము కలిగించినది. నాకా సమయము సమీపించెనేమో సెలవిండు. నారదుడు: కంసా, నీవు నిరంతర మద్యపాన నిష్ఠాగరిష్ఠుడవు. దానికన్నా వాసుదేవ మంత్రము రుచిగా నుండునని నమ్ముచున్నావా?
కంసుడు: ఆత్మసాధనకు దేహముతో సంబంధమేమి? నారదుడు: ఆత్మను ఆశ్రయించుకొని శిష్యుని వలె చరించునదే కదా దేహము. నిరంతరము రాజకీయపు కుట్రలలో మునిగి హత్యలు చేయుచున్న నీ మనసునకు మంత్రోపాసనము ఎట్లు సాధ్యము? కంసుడు: రాజకీయములు రాజునైన నాకు తప్పవు. అవి నా మనస్సును అంటవు. హత్యలు చేయునది నా శరీరము, నేను కాదు. అయినను హత్య అనునది చేయబడువాని పూర్వకర్మమును అనుసరించి ఉండునే కాని చేయువానికి కర్తృత్వమెక్కడిది? నేను ప్రభువగుటకు ఇష్టము లేని వారు ప్రజలను నా పైకి తిరుగుబాటు చేయించి తమ దుష్కర్మకు లోనై తామే చనిపోయిరి. నేను దయ ఎరుగని వాడను కాను. నన్ను దుష్టునిగా నిర్ణయించి నేను రాజగుటకు ఇష్టపడని మా తండ్రి ఉగ్రసేనుని చంపక కారాబద్ధుని చేసి తిని. ఇక దేవకుని పుత్రికయగు దేవకి శిశువులను హత్య చేసి తినని ప్రజలు నినాదములు రేపుచున్నారు. సత్యము తమ బోటి పెద్దలకు గోచరించునే కాని పామరులకు ఎట్లు తెలియును? తనకు మాలిన ధర్మము మొదలు చెడ్డబేరము. దేవకి గర్భమున పుట్టిన శిశువు నన్ను చంపునని అశరీరవాణి స్పష్టముగా వినిపించినది. నన్ను నేను రక్షించుకొనుట తప్పగునా? నారదుడు: వాసుదేవ మంత్రము ఉపదేశింపమంటివి కదా. ఆ వాసుదేవుడు నిన్ను రక్షించునను నమ్మకము లేదా? కంసుడు: ఇంతవరకు నేనెరుగని దేవుడు నన్ను రక్షించునని ఎట్లు నమ్మగలను? నారదుడు: నిన్ను చంపునది అష్టమ గర్భమున పుట్టినవాడని కదా, మరి మిగిలిన వారిని ఎందులకు చంపితివి? కంసుడు: ఏమో, ఎవరు చెప్పగలరు? వ్రణశేషము శత్రుశేషమును ఉంచరాదని మీ బోటి పెద్దలు చెప్పుదురు. వసుదేవుడు నాకు గర్భశత్రువు. అతనికి దేవకినిచ్చి నా తండ్రి నన్ను అవమానించెను. అయినను సహించి వధూవరులను సంతోషముతో రథమున సాగనంపుటకు సిద్ధపడితిని. ఇంతలో అశరీరవాణి వినిపించినది. నారదుడు: వసుదేవుడు నీకు గర్భశత్రువెట్లయ్యెను? శూరసేనుని వంశము వాడగు వసుదేవుడు ఈ మధురా రాజ్యమునకు వారసుడు. అతడు రాజ్య పరిత్యాగము చేసి గోగణములను సేవించుచు గ్రామ ప్రజలను ఉద్ధరించుటకు దీక్ష వహించెను కనుక నీ తండ్రి ఈ రాజ్యమునకు రాజయ్యెను. నీవు తండ్రిని చెరపట్టి ప్రభువుగా మెలగుచున్నావు. మరి శత్రుత్వము వసుదేవుని యందున్నదని అనుట ఎట్లు?
కంసుడు: నిష్పక్షపాతముగా చూచినచో ఈ మధురా రాజ్యము వసుదేవునిది కూడా కాదు, చంద్రవంశీయులదే కాదు, విదేశీయులైన యవనులు గెలుచుకొన్నది. త్రేతాయుగమున దశరథుని కాలమున లవణాసురుడను యవన ప్రభువు పరిపాలించెను. రాముని అరణ్యవాస కాలమున రాజ్యము అరాజకము కాగా లవణాసురుడు విజృంభించి లోకకంటకుడై ప్రవర్తించెను. ఉప్పు వాణిజ్యమునకని పేరు పెట్టి కొన్ని వేల యవన కుటుంబములను భరతభూమిలోనికి దింపెను. వారందరూ వేదధర్మ విరోధులై బ్రహ్మావర్తమందలి ఆచారములను రూపుమాప యత్నించిరి, ప్రజలను పీడించిరి, ధనికులై ఈ దేశమున స్థిరపడిరి. రాముడు పట్టాభిషిక్తుడైన వెనుక శత్రుఘ్నుడు లవణాసురుని చంపెను. అప్పటి నుండి సూర్యవంశము వారే మధురలో వేదధర్మమును నిలబెట్టిన ప్రభువులు. కాలక్రమమున శూరసేనుడు మధురను ఆక్రమించి ప్రభువయ్యెను. అతడే దీనికి వారసుడు కానప్పుడు వసుదేవుడు ఎట్లగును? నారదుడు: కనుక నీవు రాజగుటలో తప్పు లేదందువు, బుద్ధిమంతుడవు. నీకు వసుదేవుడు శత్రువగుటకు కారణమిదియే అనుకొందును. కంసుడు: రాజ్యము పరిపాలకుల కోసము కాదనియు రాజు ప్రజల కోసమనియు వసుదేవుని సిద్ధాంతము. అది మంచిదే. రాజులందరూ ప్రజలను కాపాడక నమిలి భక్షించుచున్నారా? వసుదేవునకు అధికారమన్నచో గిట్టదు. ప్రభుత్వమును కూలద్రోయు బుద్ధి కలవాడతడు. సంపద ఎనగా ధనము కాదనియు గోవులు సస్యము మాత్రమే సంపదయనియు అతని మతము. గోవులను సస్యమును స్వేచ్ఛగా అనుభవింపనిచ్చినచో ప్రజలు పరిపాలకులను లెక్క చేయుదురా? ప్రజలను ప్రభువులకు అధీనులుగా చేయనిచో శాంతిగా జీవింపరు. ప్రజలను పిడికిట పట్టి ఉంచుటకు ధనము ముఖ్య సాధనము. ధనము అధికారమును పుట్టించును. అధికారము అంతర్యామి దేవతగా ప్రజలను పట్టి ఉంచును. మా తండ్రి కూడా నా ఈ సిద్ధాంతమునకు అంగీకరింపడు. కనుకనే దేశక్షేమమును కోరి మా తండ్రిని వసుదేవుని కారాబద్ధులను చేయవలసి వచ్చినది. ఇందు నాకు స్వార్థమేమియునూ లేదు. అంతేకాదు, వసుదేవుడు గ్రామములలో కర్షకులను పశుపాలకులను బలిష్ఠులను చేసి రెచ్చగొట్టి గ్రామ పరిపాలనము ఏర్పరచెను. తన ఈ ప్రణాళికకు మొట్టమొదట సాధనముగా వ్రజమను గ్రామమును స్వీకరించెను.
అందు నందగోపుడను వానిని గోగణములకు సస్య సంపదకు రాజుగా చేసి మాకు రాజద్రోహము చేసెను. సహించి ఊరకుంటిమి. 10 సంవత్సరములలో గోవర్ధనగిరి చుట్టూనున్న 500 గ్రామములను వ్రజ పరిపాలకములుగా చేసెను. నందగోపుడు వైశ్యుడు. క్షీరమమ్ముకొని సస్యమమ్ముకొని మధురానగరమునకు రాకపోకలు చేయుచు మా అనుమతితో ద్రవ్య వినిమయము పొందవలసిన వైశ్యులు మాతో ద్రవ్యముతో సంబంధము లేక స్వతంత్రముగా సంపదలను అనుభవించుచు ప్రభువులుగా మెలగుచున్నారు. వైశ్యులు ప్రభువులైనచో భరతభూమిని ఏ యవనులకో బర్బరులకో బేరము పెట్టుదురు. దానిని అరికట్టి అణచుటకై వసుదేవుని కారాబద్ధుని చేయుట మాకు కర్తవ్యము కాదందురా? నారదుడు: కాదనము. కాని ఈ తర్కము కలవానికి సనాతన ధర్మము బోధించి లాభము లేదు. నా విష్ణు పృథివీపతి అను వాక్యముననుసరించి ప్రజల సుకృత దుష్కృతములను బట్టి ప్రభుత్వములు ఏర్పడుచుండును. ఏ ప్రభుత్వమునందైనను విష్ణుశక్తియే పరిపాలించుచు ప్రజలకు తగిన విధమున మెలగుచుండును. ఆ విష్ణువే మీ దేవకి గర్భమున పుట్టి నిన్ను చంపునని అశరీరవాణి పలికినది కదా. దానిని బట్టియే నీవు కల్పించిన మార్గము ధర్మమో అధర్మమో తెలుసుకొనవచ్చును. కంసుడు: ఈ సిద్ధాంతము సత్యము కాదని తెలుపుటకే దేవకీ వసుదేవులను చెరపట్టి తిని. ఆమె అష్టమ గర్భము నష్టమైనచో మీరు రాజధర్మమును గూర్చిన అభిప్రాయములను మార్చుకొందురా? నారదుడు: అట్లే జరిగిన నాడు నేనే ఏలా, విష్ణువు కూడా మార్చుకొనవలసి ఉండును. ఇంతకును నీకు వాసుదేవ మంత్రము ఎందులకు? కంసుడు: వాసుదేవుడే నా మూలమున రాజధర్మము స్థాపింపగలడని లోకమునకు తెలియుటకు. నారదుడు: ఇప్పుడు దేవకి అష్టమగర్భము ధరించియున్నది కదా, ఇంతలో మంత్రమెందులకు? నీవు బలాబలములు తేల్చుకొనిన వెంటనే నేనును వాసుదేవ మంత్రమును నీవు నిమిత్తముగా వ్యాపింపజేయుటకై మధురకు వచ్చెదను. ఓ.